ప్రభువైన దేవుని నామములో అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. ఈరోజు వాక్య భాగంలోకి వద్దాము. మరి ప్రసంగి గ్రంథం మరి ఒకసారి చూసుకుందాం మనం. మరి యవనుడా, నీ యవన కాలం అంతా సంతోషపడము. పదకొండవ అధ్యాయము తొమ్మిదవ వచనం. ప్రసంగి గ్రంథం పదకొండవ అధ్యాయం తొమ్మిదవ వచనం. యవనుడా, నీ యవన కాలం అంతా సంతోషపడము, నీ యవన కాలమందు నీ హృదయం సంతుష్టిగా ఉండనిమ్ము, నీ కోరిక చొప్పునను నీ దృష్టి యొక్క ఇష్టము చొప్పునను ప్రవర్తించము. అయితే వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోకి తెచ్చును. ఏందయ్యా, యవనుడా బాగా సంతోషపడమన్నాడు, నీ కోరికలన్నీ తీర్చుకోమన్నాడు. ఏమేమి తినాలో, ఏమేమి చేయాలో, నువ్వెలా జీవితాన్ని స్పెండ్ చేయాలనుకుంటున్నావు, అనుభవించాలనుకుంటున్నావు, చక్కగా అనుభవించని చెప్పాడు. ఓకే, బాగుంది. కానీ తీర్పులోకి తీసుకొస్తాడంట. వీటన్నిటిని బట్టి తీర్పులోకి తీసుకొచ్చినప్పుడు ఆ తీర్పులో ఇవి క్షమించేవా లేకపోతే మంచివా, ఎలాంటివై ఉండాలా, నువ్వెలా స్పెండ్ చేసావు, నువ్వెలా అనుభవించావు, ఏ ఏ పనులను అనుభవించావు. అయితే వీటన్నిటి బట్టి దేవుడిని తీర్పులోకి తీసుకొచ్చుకొనును. లేత వయసును నడిప్రాయం గతించిపోవును కనుక నీ హృదయంలో నుండి వ్యాకులమును తొలగించుకొనుము, నీ దేహమునకు చెరుపు పని తొలగించుకొనుము. నీ దేహమునకు చెరుపు పని నువ్వెప్పుడు చేయవద్దు. మారు, ప్రభువుని అడుగు, ప్రభు నా దేహమునకు నేను లోపడిపోతున్నానా, శరీర క్రియలకు నేను మరి బానిసనైపోతున్నానా, నన్ను క్షమించమా. యవనుడని యవన కాలం సంతోషపడు, కానీ దాని తీర్పులోకి ఖచ్చితంగా తీసుకుంటాడని ప్రసంగి గారు చెప్తున్నారు. ఆ తీర్పులో నేను నిలబడకూడదయ్యా. శరీర క్రియలన్నీయు నాలో నశింపచేయుమయా, శరీర క్రియలన్నీయు నాలో నశింప చేయుమయా, జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయా, జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయా. ఎండిన ఎముకలను కూడా బ్రతికింపగల దేవుడు. ఎండిన ఎముకలన్నీయు తిరిగి జీవింపచేయుమయా, ఎండిన ఎముకలన్నీయు తిరిగి జీవింపచేయుమయా, జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయా. జీవనదిని నీ హృదయంలో ప్రవహింపచేయాలంటే యవ్వన వయసులో నీ ఇష్టమైన కార్యములు కాదు, ప్రభుకి ఇష్టమైన కార్యములు చేయి. ఖచ్చితంగా నిన్ను ఆయన తప్పకుండా నీ శరీర క్రియల నుంచి, చెడు క్రియల నుంచి నిన్ను దూరపరుస్తాడు, రక్షిస్తాడు. God bless you all.